అందరికీ నమస్కారం. ఈరోజు మనస్ఫూర్తిగా నా మనసుకు అనిపించిన కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నానండి. అంటే పార్టీ పరంగా మాట్లాడతాం, ఇష్యూ బేస్డ్ మాట్లాడతాం, మనం ఏవైనా కానీ వాటిని వివరిస్తూ డెప్త్లోకి వెళ్ళి మాట్లాడతాం. కానీ ఈరోజు మాట్లాడే ప్రతి మాట నా మనసులో నుంచి నాకు చెప్పాలనిపించి నేను చెప్తున్న మాట పవన్ కళ్యాణ్ గారి గురించి. ఇక్కడ two sides of the coin కూడా చూద్దామండి. లైక్ నేనేమనుకుంటున్నాను పవన్ కళ్యాణ్ జర్నీ, నేను పవన్ కళ్యాణ్ జర్నీని ఎలా చూశాను, అండ్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఎందుకు అంత దిగజారిపోయాడు అన్నది కొంచెం ఓపికగా చూడండి. మనస్ఫూర్తిగా చెప్తాను నేను. ఇది పవన్ కళ్యాణ్ మీద ద్వేషంతోనో పవన్ కళ్యాణ్ రాజకీయంగా ఎదుగుతున్నాడనే కుళ్ళుతో నేను చెప్పట్లేదు. పవన్ కళ్యాణ్ని నేను చూసిన విధానం మీకు చెప్తాను. ఫస్ట్ అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి రిలీజ్ అయినప్పుడు మిశ్రమ స్పందన. నేను చిరంజీవి గారి ఫ్యాన్ని. తర్వాత పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు ఇంకా వారసులు వస్తూ ఉంటారు, అప్పటికి చిరంజీవి ఫ్యానే. కానీ తొలి ప్రేమ వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ ఇమేజ్ అన్నది ఇప్పుడు చాలామందికి యంగ్స్టర్స్కి తెలియదు కూడా చెప్తున్నా. నేను అప్పుడు పదిహేడేళ్ళు నాకంతే, పదహారు పదిహేడేళ్ళు ఉంటాయి మా సినిమా రిలీజ్ అయినప్పుడు. I was a teenager. విపరీతంగా సక్సెస్ అయింది సినిమా, మామూలు సక్సెస్ కాదు. అంటే పవన్ కళ్యాణ్ ఒక కొత్త దర్శకుడిని ఇంట్రడ్యూస్ చేస్తూ ఆ రేంజ్ హిట్ కొట్టడం అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు గ్రాఫిక్స్, ఈ బడ్జెట్ ఇవన్నీ అనుకుంటున్నాం కానీ ఓ బాహుబలి, ఓ ఆర్ఆర్ఆర్, లేకపోతే పోకిరి, ఇంకా మహేష్ బాబు బెస్ట్ హిట్స్, ఆ రేంజ్ హిట్ అది. చాలా పెద్ద హిట్. అండ్ హిట్ అయింది కూడా ఒకటి బాయ్ నెక్స్ట్ డోర్ లాగా పవన్ కళ్యాణ్ తనని తాను తగ్గించుకుంటూ చేసుకోవడము, ఇవన్నీ చూసి ప్రజలకు పవన్ కళ్యాణ్ మీద ఒక ప్రత్యేకమైన క్రేజ్ ఏర్పడింది. అంటే పవన్ కళ్యాణ్ ఏదో చేయగలడు, సంథింగ్ డిఫరెంట్ అని. ఇప్పుడు ఒక సీన్ ఉంటుందండి, నాకు బాగా గుర్తు. అమ్మాయి నేను అమెరికా వెళ్ళిపోద్ది అంటుంది కీర్తి రెడ్డి. వాళ్ళ చెల్లి పెళ్లి చేసుకుని వెళ్తుంటే పాపం ఇంట్లో ఉండి బాధపడుతూ అన్నయ్య వెళ్ళొస్తానంటే నువ్వు కూడా వెళ్ళిపోతున్నావా అంటాడు. ఇంకా ఆ సీన్కి థియేటర్లో ఏడవని వాళ్ళే ఉండరు. అంటే హార్ట్ టచింగ్. ఇట్లా పవన్ కళ్యాణ్ని డిఫరెంట్గా చూశారు. మళ్ళీ విపరీతమైన ఫైట్లు అది ఇది కాకుండా చెట్టు దగ్గరికి వెళ్ళి అన్నయ్య నేను రాను అంటే నువ్వు మారవారా అంటే ఖర్చులకు ఒక ఐదు వందలు డబ్బులు ఇచ్చిపో అమ్మ దగ్గర అని అంటారు. ఇవన్నీ కూడా అప్పుడు ఏంటంటే కొత్త ఆ టైప్ ఆఫ్ హీరోల్ని చూడలేదు. హీరో అంటే పది మందిని కొట్టడము, లేకపోతే త్యాగాలు చేయడము, లేకపోతే ప్యాథోస్ ఇట్లుంది. కానీ ఈ టైప్ లేదు. తర్వాత తమ్ముడు వచ్చింది. తమ్ముడు కూడా డిఫరెంట్ జానర్, కొత్త డైరెక్టర్తో తీశాడు. తర్వాత బద్రి వచ్చింది. బద్రి కూడా ఫస్ట్ టైం డైరెక్టర్ పూరి జగన్నాథ్తో. అంటే Pawan Kalyan is trying to show something different అన్నది ప్రజలు అనుకున్నారు. అండ్ అలాగే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత పెద్ద హిట్. ఇంకా ఏం సినిమా, ఖుషి, ఖుషీకి పీక్స్కి వెళ్ళిపోయాడు. పీక్స్. ఇంకా ఖుషి ఎంత పెద్ద హిట్ అయిందంటే అఫ్కోర్స్ మన తెలుగులో అంటే అప్పటికే ఖుషి తమిళ్లో తీసి సూర్య పెద్ద హిట్ కొట్టాడు, కానీ తెలుగులో ఆయనకు ఫస్ట్ సినిమా, కొత్త దర్శకుడు. సో ఇట్లా వరుసగా నాలుగైదు సినిమాలు, అంటే అన్నీ కూడా హిట్లే అప్పటి వరకు. జానీతో బొక్కబోర్లో పడ్డారు, అది వేరే విషయము. కానీ జానీ కూడా మంచిగా తీయాలనుకున్నాడు పాపం, అది ఎక్కడా తప్పు కాదు. కొత్తగా ట్రై చేశాడు డైరెక్టర్గా. అసలు వద్దురా నాయన, రాజకీయ నాయకుల్ని నమ్మకండి, కులం పేరుతో మతం పేరుతో మిమ్మల్ని మభ్య పెడతాడు అది ఇది అని చెప్పేసి పాట తీశాడు. క్రిస్టియన్ పేరు పెట్టుకుని జానీ అని సినిమా తీశాడు. ఓకే, అన్నీ బాగున్నాయి. నేను జానీ కూడా మాట్లాడదలుచుకోలేదు. సో ఖుషి వరకు పీక్స్కి వెళ్ళాడు. అంటే ఇంకా Pawan Kalyan trend setter. Pant మీద ప్యాంట్ వేసినా, లేకపోతే ఖుషి సినిమాలో హిందీ పాట ఫస్ట్ పాట పెట్టినా ఫస్ట్ అనుకుంటుంది ఫస్ట్ టైం, లేకపోతే ఇప్పుడు ఖుషీలో ఒక బ్యాగ్ ఇలా వేసుకొని తిరిగినా, ఏదైనా కానీ ట్రెండ్ సెట్టింగ్. అప్పుడు అప్పుడు మేము కాలేజీకి వెళ్ళే టైం కదా, ఓ విపరీతంగా ఫాలో అయ్యేవాళ్ళు పవన్ కళ్యాణ్ని, మామూలుగా కాదు. ఇంకా నేను కూడా పెద్ద ఫాలోవర్ని పవన్ కళ్యాణ్కి. సో ఆ సినిమాలు ఎందుకు హిట్ అయ్యాయంటే, ఇప్పుడు సినిమాల్లో ఎప్పుడైనా కానివ్వండి, ఈ సినిమా హిట్ అయిందని ఎందుకంటారంటే వేరియేషన్స్ చూపిస్తారు చూడండి, అంటే వైవిధ్యం. ఇప్పుడు సినిమా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టినా ఏమంటారు, గతంలోలా ఉండదు, ఇది కొత్త కథ, వైవిధ్యమైన కథ. అసలు వైవిధ్యమైన కథ, పాత్రల్లో పరకాయ ప్రవేశం చేయడము, నటనలో వైవిధ్యం చూపించడము, అసలు మీరు కొత్త పవన్ కళ్యాణ్ చూస్తారు అంటే ఆ టైపే చూపించరు. ఒక తొలి ప్రేమ, ఒక తమ్ముడు, ఒక బద్రి, ఒక ఖుషి, ఏ దానికి సంబంధం ఉండదు, పొంతన ఉండదు, వేరియేషన్స్ ఉంటాయి. మాడ్యులేషన్స్లో కూడా తేడా చూపిస్తాడు, యాక్షన్లో కూడా చూపిస్తాడు. బద్రిలో అరే నువ్వు నంద అయితే ఏంటి, ఎవరైతే నాకేంటి తొక్కలోది, నేను బద్రి, బద్రీనాథ్ అంటే ఈలలు, కేకలు, విజిల్స్ మామూలుగా కాదు. ఇట్లా చెయ్యి ఇట్లా రుద్దడము ఆ సినిమాలోనే స్టార్ట్ అయింది అనుకుంటా, విపరీతంగా. సో సినిమాల్లో గొప్ప నటుడు, వేరియేషన్స్ చూపించాడు. నేను ఒక విషయంతో అయితే నేను ఒప్పుకోనండి, ఎవరైనా కానీ చిరంజీవి లేకపోతే పవన్ కళ్యాణ్ ఎక్కడ ఉంటాడంటే ఖచ్చితంగా చిరంజీవి లేకపోతే పవన్ కళ్యాణ్ సినిమాల్లోకి వచ్చేవాడు కాదు. సినిమాల్లోకి రావడానికి చిరంజీవి గారు హెల్ప్ చేశారు, కానీ పవన్ కళ్యాణ్ అనేవాడు హీజ్ అ ట్రెండ్ సెట్టర్. ఒక కొత్త జానర్ క్రియేట్ చేశాడు, ఒక కొత్త పంత క్రియేట్ చేశాడు. దిగి దిగి తారక దిగి దిగి తారక అని ఆ డ్యాన్సులు కానీ, ఆ ఇది కానీ, లేకపోతే ఒక ఫిజిక్ కానీ అప్పటి వరకు లేదు. అఫ్కోర్స్ నాగార్జున గారికి మంచి ఫిజిక్ ఉండింది, చిరంజీవి గారికి ఉండింది, అట్లా కానీ ఒక టోన్డ్ బాడీ ఇదంతా కూడా పవన్ కళ్యాణ్ ట్రెండ్ సెట్టర్. ఇప్పుడు అన్న ఎందుకన్నా ఇంతగా చెప్తున్నావు పవన్ కళ్యాణ్ మీద కొత్తగా ప్రేమ పుట్టుకొచ్చిందంటే, నాకేం ప్రేమ పుట్టుకు రాదు కానీ బాధ వస్తుందబ్బా, ఇంత దిగజారిపోవాలని. ఇప్పుడు ఒక ఖుషి, ఒక తమ్ముడు, ఒక బద్రి, ఒక తొలి ప్రేమ ఎలా అయితే డిఫరెంట్గా ఉన్నాయో అవి అక్కడ పనికొస్తాయి. ప్రతి సినిమాకు వేరియేషన్ చూపేలా పనికొస్తాయి. కానీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఓ షెగువేరా అంటే ఇప్పుడు తొలి ప్రేమ షెగువేరా అనుకో, తమ్ముడు వచ్చేసి ఇప్పుడు సనాతని అనుకో, బద్రి వచ్చేసి సెంట్రిస్ట్ అనుకో, ఖుషి వచ్చేసి ఇంకా పీక్స్ కులభావం పెంచుకోండి అనుకో. ఇన్ని వేరియేషన్లా? ఇప్పుడు సినిమాల్లో చూపించిన వేరియేషన్లు రాజకీయాల్లో చూపిస్తే అది వర్కౌట్ అవుతుందా? మీరు బాగా గమనించండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వేసుకునే డ్రెస్ మీద నువ్వు ఎందుకన్నా ఏడుస్తావని కొంతమంది జన సైనికులు పెడతా ఉంటారు. ఇప్పుడు నేను నాకేం ఆయన ఏ బట్టలు వేసుకుంటే మనకేంది చెప్పండి. కానీ ఆ వేరియేషన్స్ అన్నవి పవన్ కళ్యాణ్కి ఇన్బిల్ట్ వచ్చేసింది. ఆ వేరియేషన్స్ అక్కడ హిట్ కొట్టాడు ఎక్కడ సినిమాల్లో. కానీ రాజకీయాల్లో అన్నవి నువ్వు ఒక ఎథిక్స్ అండ్ ప్రిన్సిపల్స్ పెట్టుకొని వాటికి స్టిక్ అయితేనే రాజకీయాల్లో సర్వైవ్ కాగలం, మనుగడ సాగించగలం. ఒకరోజు వచ్చేసి కులభావం పెంచుకోండి అంటారు. ఇప్పుడు నిన్ననో ఎప్పుడో మననో చెప్పినాడు మళ్ళా మా పార్టీ ఒక కులానికి సంబంధించిన పార్టీ కాదని. ఇంకా కులభావం పెంచుకున్న వాళ్ళంతా ఏడికోవాలా? పవన్ కళ్యాణ్ని చూస్తే నాకు బాధ అనిపించేది. అదే బాగా చెప్తున్నాను కదా, మనస్ఫూర్తిగా మనసులో ఉన్నది చెప్పాలనుకున్నా. ఒకప్పటి అభిమాన హీరోనే సినిమాల్లో, కానీ రాజకీయాల్లో జీరో. దిగజారిపోయినాడు. మరీ ఎంత దిగజారిపోయినాడంటే వాళ్ళ వాళ్ళకే అసహ్యం వేస్తుంది. ఇప్పుడు ఆనెస్ట్గా అండి, నేను ఎప్పుడు కూడా కులాల గురించి మాట్లాడను, కానీ కులభావం పెంచుకోని పవన్ కళ్యాణ్ అంటే నమ్మి పాపం కాపులు ఓటేశారు. ఇప్పుడు కాపుల పరిస్థితి ఎట్లుందంటే, నేను చెప్తున్నా కదండి, ఈ కూటమి గవర్నమెంట్లో కాపుల పరిస్థితి ఎట్లుందంటే, ఇది అండర్లైన్ చేసి పెట్టుకోండి. వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళే పనోళ్ళు లాగా బతుకుతున్నారు. ఎవరు? కాపులు. వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళే పనోళ్ళు లాగా. ఇమాజిన్, ఇప్పుడు ఒక పెద్ద ఇల్లు ఉంటుంది, ఆ ఇంటికి ఓనర్ ఆయనే. కానీ ఎవరో మీ ఇంటికి వస్తారు, వాళ్ళు పెత్తనం చెలాయిస్తారు, నువ్వు పని మనిషిగా ఉండంటే వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది చెప్పండి. ఇప్పుడు కాపులకు ఏమీ న్యాయం జరగలేదు అని చెప్పేసి వాళ్ళే చెప్తున్నారు. ఎవరో ఒక ఆయన బొలిశెట్టి సత్యన, ఆయన రాజీనామా చేసి వెళ్ళిపోయాడు. ఆమె అడ్వకేట్ రజని, నేను కూడా ఇంకా అధికార ప్రతినిధిగా నేను రాజీనామా చేస్తున్నా, నేను సొంతంగా బయటికి వెళ్ళి నేను పని చేసుకుంటా అంటాను. ఎందుకంటే కాపుల ఆత్మాభిమానం దెబ్బతింటుంది. పవన్ కళ్యాణ్ అర్థం కాని విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్కి నువ్వు ఒక్కడవే కాదు కాపు పవన్ కళ్యాణ్. ఇప్పుడు నేను బాగుండా కదా, నాకు పదవి వచ్చింది కదా, రోజు నేను హెలికాప్టర్లో విమానాల్లో వస్తాను కదా, అందరూ కాపులు కూడా హ్యాపీగా ఉండండి ఎందుకుంటారు చెప్పండి? వాళ్ళకి అభిమానం ఉండదా? ఆత్మాభిమానం ఉండదా? ఇప్పుడు అంబటి రాంబాబు గారిని రాజకీయంగా విమర్శించండి, అందులో కులాలను ఏం వెతకాల్సిన అవసరం లేదు. కానీ కావాలని అంత దారుణంగా ఒక మహిళ, అది కుల వివక్ష అండి, అంతకంటే ఏం లేదు. ఇప్పుడు నువ్వు తిట్టొచ్చు, ఇంకా దారుణాతి దారుణంగా అసలు ఛాలెంజ్ చేస్తూ నువ్వు రారా అని ఇంకా కొజ్జా డాష్ అని చెప్పేసి అది ఇది మాట్లాడుతున్నారంటే అంత వ్యక్తిగత కక్ష పెట్టుకోవాల్సిన అవసరం ఏముందండి? ఇప్పుడు నేను ఏ రోజు కూడా నాకు వేరే వాళ్ళు కోటి రూపాయలు లెక్కించినా నేను పవన్ కళ్యాణ్ గారిని కానీ చంద్రబాబు గారిని కానీ ఆ మాట మాట్లాడనండి. నేను ఆవేశాలు ఇంకోటి ఇంకోటి ఉండొచ్చు, ఇప్పుడు రియాక్షన్కి ఇంకో రియాక్షన్ అది ఇది ఉండొచ్చు. కానీ ఆమె ఆవేశం మామూలు ఆవేశం కాదు. ఎందుకంటే అంబటి గారు వేల ప్రెస్ మీట్లు పెట్టింటారు. నాకు తెలిసి అంబటి గారు తెలుగు రాష్ట్రాల్లో, మరి ముఖ్యంగా రాష్ట్రాలు విడిపోయిన తర్వాత అంబటి గారు పెట్టినన్ని ప్రెస్ మీట్లు నాకు తెలిసి ఏ రాజకీయ నాయకుడు కూడా పెట్టింటారు, వితౌట్ ఎనీ డౌట్, అన్ని పార్టీల్లో కలుపుకొని. కానీ ఏ రోజు కూడా లైన్ దాటలేదు. ఆ రోజు కారు చుట్టుముట్టి భయపడిస్తుంటే భయపడిపోయాడు అంటే ఇంక మళ్ళీ వాళ్ళే అంటారు చూడండి భయపడిపోయాడని. ఆ హీట్ ఆఫ్ the మూమెంట్లో వాళ్ళు అన్నారని రాంబాబు గారు అన్నారు. కానీ రాంబాబు గారు ఏమి ఏ రోజు కూడా వాళ్ళ మీద కక్షతో అమ్మనాబూతులు తిట్టలేదు. కానీ ఆ మహిళ ఫస్ట్ టైం జనాలకు కనిపించడం ఎలా తిట్టిందో చూడండి. ఇవన్నీ జరుగుతున్నా ఇప్పుడు చాలామంది కాపులకు కూడా వాళ్ళకు బాధేస్తుంది, ఏంది మన వాళ్ళని ఇట్లా తిడుతున్నారు, ఇంక మనం పనోళ్ళలాగా ఉండాల్సిందేనా అంటే, మీరేమైనా ఉండండి, నాకేం సంబంధం, నేను హ్యాపీగా ఉండా, నేను వచ్చి మీ ఇంట్లో పనోడిలాగా ఉండాలనా అని పవన్ కళ్యాణ్ అంటాడు. అది నవ్వుతా అంటున్నాడు కానీ నవ్వుతా కాదు, పవన్ కళ్యాణ్ బాగా హర్ట్ అయినాడు. ఇప్పుడు నేను హ్యాపీగా ఉంటే కాపులంతా హ్యాపీగా ఉన్నట్లే, మీరు అట్లా ఫీల్ అవ్వాలి అన్నది పవన్ కళ్యాణ్ భావన. బాగా బాగా అండి నాకు బాధ అనిపించేది ఏంటంటే, నేను పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టినప్పుడు లేకపోతే చిరంజీవి గారు పార్టీ పెట్టినప్పుడు కూడా నేను హ్యాపీగా ఫీల్ అయ్యా, ఏదైనా వీళ్ళు మార్పు తీసుకొస్తారు, మార్పు తెస్తే మంచిదని. కానీ రాను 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 రాజుగారి గుణం గాడిదైంది అన్నట్లు ఏ దాంట్లో క్లారిటీ ఉండదు పవన్ కళ్యాణ్. మీరు చెప్పండి, అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ అభిమానులు ఆ నీకేం తెలుసురా అని ఇంక వాళ్ళు మనం ఏది మాట అన్నా కానీ అమ్మనాబూతులు తిట్టి మనల్ని ఏదన్నా అంటారు తప్పితే వాస్తవాలు మాట్లాడుకుందాం. ఇప్పుడు పాలిటీషియన్స్ ఏం చేస్తున్నారన్నది ప్రజలు మాట్లాడుకోవాలి, that is democracy. ఏం చేశాడండి పవన్ కళ్యాణ్? కులభావం పెంచుకోమన్నాడు, ఆ కులానికి ఏం చేశాడు? మిమ్మల్ని అడుగుతున్నా. ఇప్పుడు నేను మాట్లాడిన ఏ మాట కూడా నా పవన్ కళ్యాణ్ చెప్పని మాట నేను మాట్లాడట్లేదండి. పవన్ కళ్యాణ్ అన్నాడు కులభావం పెంచుకోండి, పెంచుకుని ఏం చేశాడు? పవన్ కళ్యాణే షెగువీర్ అన్నాడు, పవన్ కళ్యాణే సనాతన ధర్మం అన్నాడు, పవన్ కళ్యాణే నేను సెంట్రిస్ట్ అన్నాడు, పవన్ కళ్యాణే కులభావం పెంచుకోమన్నాడు, పవన్ కళ్యాణే కులభావం పెంచుకోవద్దన్నాడు, పవన్ కళ్యాణ్ ఏమన్నాడు? నమ్మొద్దు నమ్మొద్దు, మా దేవుడు గొప్ప అంటారు, లేకపోతే మా ధర్మం బేష్ అంటారు, వచ్చి మిమ్మల్ని మతాల పేరుతో ఓట్లు అడుగుతారు, నమ్మొద్దు నమ్మొద్దు రన్ను అని పాట పాడినాడు. మళ్ళీ వచ్చేసి ముస్లింలు నమాజ్ చేసుకుంటుంటే ఆగిపోతారు, మనం గోవిందా అన్న మనం ఆగము అని చెప్పేసి ఒక పక్క మాట్లాడతాడు. మా నాన్న దీపారాజన చేస్తూ సిగరెట్ వెలిగించుకునేవాడు, దేవుడు లేదు దయ్యం లేదు అంటాడు అంటాడు. మళ్ళా చిన్నప్పటి నుంచి మా ఇంట్లో హరే రామ హరే కృష్ణ ఉంది అంటాడు. అంటే ఏ ఎండకు ఆ గొడుగండి, అంటే ఎట్లా దిగజారిపోతున్నాడు అనేది నా బాధ. నాకు నిజంగా చాలా బాధ అనిపిస్తుంది. అంటే ఇప్పుడు నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తాను, పవన్ కళ్యాణ్ జనసేన పార్టీ అని నేను ఈ మాటలు మాట్లాడట్లేదు. సినిమాలో ఉన్నప్పుడు బాగున్నావు, ఏవో కొత్త కొత్త గెటప్లు వేస్తున్నావు. ఇప్పుడు కూడా నేను ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ సినిమా ఫ్లాప్ కావాలని నేను కోరుకోలేదండి.
సినిమాల్లో హిట్ కావాలి, ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఇంకొకటే సంబంధం కాదు సినిమాలు అంటే. డైరెక్టర్, ప్రొడ్యూసరు, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో పనిచేసే వాళ్ళు వాళ్ళందరూ కూడా కష్టపడతారు. ఎవరి కష్టం కూడా వృధాగా పోకూడదు, వాళ్ళ సినిమా హిట్ కావాలని కోరుకుంటా. కానీ రాజకీయాలంటే సినిమాలు కాదు కదా పవన్ కళ్యాణ్, నువ్వు వేరియేషన్స్ చూపించడానికి. ఏమో ఇంతకంటే ఏం చెప్పగలమండి మనం? అన్నా ఇంక వద్దులేన్నా, ఏంటికి బాధపడతాం అంతగా, ఏం మనకేం మనకేం సంబంధం పవన్ కళ్యాణ్ అంటే మనకేం సంబంధం లేకపోవచ్చు. కానీ ఒక వ్యక్తి దిగజారిపోతుంటే మనకు కూడా మనసులో ఎక్కడో చిన్న బాధ ఉంటుంది. ఇంక వద్దు పవన్ కళ్యాణ్, దిగజారొద్దు, నీకంటూ ఒక స్టాండ్ తీసుకో. ఇప్పుడు సింపుల్ ఈ క్వశ్చన్ అడిగి ముగిస్తాను. పవన్ కళ్యాణ్ అడుగుతున్నా, పవన్ కళ్యాణ్ ఏదో నీ అవకాశం కోసం లేకపోతే నీ అవసరం కోసం నువ్వు పొత్తు పెట్టుకున్నావు. ఏ రోజైనా కానీ చంద్రబాబు గారు నువ్వు ఎదగాల, నీ పార్టీ ఎదగాలని వాళ్ళు కోరుకుంటారా? వాళ్ళు కోరుకోరు. నువ్వు ఎదిగితే వాళ్ళకి నష్టం. ఇప్పుడు దావోస్ పోతారు, అబ్బా కొడుకు పోతారు, పవన్ కళ్యాణ్ ఏమైనా తీసుకుపోతారా? లేకపోతే గూగుల్ రాకపోయినా కానీ వచ్చింది వచ్చింది వచ్చిందని అబ్బా కొడుకులు ఊదరగొట్టుకున్నారు విజనరీ అది ఇదని. పవన్ కళ్యాణ్ పేరేమైనా ప్రస్తావించినారా? నిన్న లడ్డూ ప్రెస్ మీట్లో పవన్ కళ్యాణ్ పక్కనే కూర్చోబెట్టుకుంటాడు ఎవరు? చంద్రబాబు నాయుడు. మళ్ళీ ఏం మాట్లాడతాడు? అసలు విడాకులు తీసుకోవచ్చా, హిందూ ధర్మంలో విడాకులు తీసుకోవాలని ఉందా? ఏమన్నాడు? పెళ్ళిళ్ళు ఆకాశంలో జరుగుతాయి లేకపోతే స్వర్గంలో జరుగుతాయి, మనము మన కుటుంబంతో ఉండాలి కదా, అసలు హిందూ ధర్మమే కాదు విడాకులు తీసుకోవడము, ఇవన్నీ పవన్ కళ్యాణ్ పక్కన పెట్టుకొని మాట్లాడతాడు. పవన్ కళ్యాణ్ అవసరం ఎప్పుడు వచ్చింది చంద్రబాబుకు? లడ్డులో నేను ఇరుక్కుపోయినా రానాయనా అని. మరి గూగుల్ తెచ్చింది పవన్ కళ్యాణ్ అని చెప్తాడా? దావోస్కు పోయేది పెట్టుబడులు తెచ్చేది పవన్ కళ్యాణ్ అని ఏ రోజైనా పవన్ కళ్యాణ్ పంపిస్తాడా? పంపిరు. ఎందుకంటే అక్కడ పవన్ కళ్యాణ్కు పేరు వచ్చిందనుకో, ఏదైనా పవన్ కళ్యాణ్ బాగా చేశాడు లేకపోతే పవన్ కళ్యాణ్ ఇంత బాగా పర్ఫార్మెన్స్ చేశాడని చెప్పేసి ఏ రోజైనా చంద్రబాబు అన్నాడా? మంత్రులకు ర్యాంకింగ్ ఇస్తాని పవన్ కళ్యాణ్కి ఎనిమిదో తొమ్మిదో ఇచ్చినాడు కావాలని. అంటే ఒరే నీ స్థాయి ఇదిరా, చెప్తాను కదండి. పవన్ కళ్యాణ్ ఒకడు బాగున్నాడేమో కానీ కాపులు ఎట్లా వాళ్ళ పరిస్థితి ఏంటంటే రాజకీయంగా నేను చెప్పేది, వాళ్ళ ఇంట్లో వాళ్ళే పనులు లాగా బతకాల్సిన పరిస్థితి కాపులది. ఏ ఎవరు దీనికి కారణం? అసలు కులభావం పెంచుకోండి అనకపోయింటే ఈ ప్రాబ్లం ఉండేది కాదు. కులభావం పెంచుకోండి అన్నాడు, వాళ్ళు పెంచుకున్నారు. నువ్వేం చేసినావు? వాళ్ళు పెంచుకున్న ఆశల్ని తుంచివేస్తున్నావు. ఇంకా దిగజారాకు పవన్ కళ్యాణ్, ఒక అభిమానిగా నేను అడుగుతున్నా, ఇంక ఇంతకంటే దిగజారాకు. ఏమో మనం చెప్పిన మాటలు వింటున్నాడు కాబట్టి ఇది కూడా చెప్పిన, ఎవరో ఒకరు ఇది కూడా చూపిస్తారా? ఇప్పుడు చూపించినారా చూపించకపోయినారా ఏమో అండి, నా మనసులో మాటలు చెప్పుకోవాలనిపించింది అది.